Tirupathi Tirumala దేవస్థానానికి సంబంధించిన ప్రసాదాల్లో, అలాగే అపర్ణ స్వామి దేవస్థానంలో నిన్న నెయ్యి కూడా సీజ్ చేయడం జరిగింది. ఏదైతే మా ముఖ్యమంత్రి గారు మొదటి రోజు నుండి గత ప్రభుత్వంలో అనేక అవకతవకలు, అంటే ఒక దేవస్థానాన్ని కూడా రాజకీయంగా ఎవరైతే tirumala tirupathi దేవస్థానానికి భక్తుల రద్దీ ఉంటుందో ఆ దేవస్థానంలో ఏ ఒక్క భక్తుడు కూడా ప్రసాదాలు కానీ లడ్డు కానీ మాకు రేట్లు ఎక్కువగా ఉన్నాయి అని ఎక్కడ కూడా మాట్లాడిన సందర్భాలు లేవు. సో ladu prasadham అనేది గత నాకు ఊహ వచ్చే 50-60 సంవత్సరాల నుండి చాలా నాణ్యతగా అది ఇంటికి వచ్చి ఇంట్లో ఉంటే కూడా ఎవరైనా తిరుమలకు పోయి వచ్చి ఆ స్మెల్ చూడంగానే tirumala లడ్డు ఉంది అనే భావన కలిగేది. కానీ గత 5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా లడ్డు తింటే అది లడ్డు తిన్న విధానంగా ఉండేది కాదు. మన పూణేకి సంబంధించిన టెస్ట్ ల్యాబ్లో ప్రసాదాలన్నిటినీ పరీక్షించిన తరువాత ఆ ల్యాబ్కి ఎంతో నాణ్యత ఉంది. వారే ఒక రిపోర్ట్ ఇచ్చారు. దీంట్లో చేపల ఆయిల్, పంది కొవ్వుతో తయారయ్యే ఆయిల్స్, అనేక రకాల చెడు పదార్థాలన్నీ వాడారు అనేది ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక మీద మా ముఖ్యమంత్రి గారు ప్రసాదాల్లో కూడా ఇటువంటి అపచారం జరిగిందని చెప్పగానే మేము వచ్చి గత 100 రోజులు పూర్తి చేసుకునే సందర్భంలో ఎన్డీఏ కూటమి ఇచ్చిన మాట నిలుపుకోలేదు కాబట్టి ప్రసాదాలపైన తప్పుడు ప్రచారం చేస్తుందంటూ వైకాపా ప్రభుత్వంలో మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, మీడియాకి వివరణ ఇచ్చిన సందర్భంలో మేము గమనించినాం. మా ఎన్డీఏ కూటమి మాట ఇచ్చిన ప్రకారం పెన్షన్ 7,000 ఇస్తామని ఏదైతే చెప్పామో ఆ పెన్షన్ 7,000 ఇవ్వడం కూడా జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని మాట ఇచ్చారు. మా ప్రభుత్వం వచ్చి జీవో ఇచ్చిన 48 గంటల్లో ఇదే చిత్తూరు పట్టణంలో అన్నా క్యాంటీన్ ప్రారంభమైంది. అది ఎవరికి కనిపించలేదా అని అడుగుతున్నా. అలాగే అనేక సందర్భాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము వస్తే రద్దు చేస్తామని చెప్పిన ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్షణమే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా తీసేయడం జరిగింది. ఇలాగే అనేక ఇంకా ఏవైతే మేము మాట ఇచ్చామో, మరీ ముఖ్యంగా డిఎస్సి ఉద్యోగుల విషయంలో కూడా మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం 16,500 పైగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అంటే ఏదైతే గత 5 సంవత్సరాల చేతగాని ప్రభుత్వం పరిపాలన విధానం తెలియక అన్ని వ్యవస్థలు కూడా నాశనం అయిపోయింది మాకు ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే మేము అధికారంలోకి వచ్చాక చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, ఆఫీసులు కావచ్చు, సరైన రెస్పాన్సిబిలిటీ లేకుండా పోయింది. మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తక్షణమే 3 నెలలు పట్టింది మాకు అధికారుల్ని మార్చడంలో కానీ, వారిని క్రమశిక్షణగా తిరిగి వారి వారి శాఖలకి పంపించి ఈ ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడానికి. కాబట్టి మేము ఏదైతే tirumala గురించి పదే పదే ఏదో ఒక మతాన్ని రెచ్చగొట్టడానికో లేదా ఒక హిందువుల భావాల్ని ఇవి చేయడానికో కాదు, నాణ్యత లోపం జరిగిందా లేదా అనేది ఆ సమయంలో నువ్వు నిజాయితీగా ఉంటే సిబిఐ ఎంక్వైరీ కోరు, సిఐడి ఎంక్వైరీ కోరు, ఏసీబీ ఎంక్వైరీ కోరు, ఇవన్నీ నువ్వు కోరితే మేము నమ్ముతాం నువ్వు 5 ఏళ్లు నిజాయితీగా పరిపాలించావు, tirumalaలో ఎటువంటి అపచారం జరగలేదని భావిస్తాం. మేము ఏదైనా ఒకటే ప్రజలకు చెప్పదలుచుకున్నాం, మా ముఖ్యమంత్రి ఏదైతే హామీ ఇచ్చామో వాటన్నిటిని కూడా అమలు చేసే బాధ్యత మా ఎన్డీఏ గవర్నమెంట్ పై ఉంది. ఎప్పుడైతే tirumalaలో మళ్ళీ దాన్ని పాత పద్ధతికి తీసుకొని వచ్చి ఇప్పుడు మాకు 4 నెలలు గడిచింది, ఇప్పటిదాకా మాకు చైర్మన్ కానీ అలాగే బోర్డు మెంబర్లు కానీ ఎందుకు వేయలేదు అంటే, tirumalaలో జరుగుతూ ఉండే అవినీతి బయటికి రావాలి అంటే రాజకీయంగా ఎటువంటి పెత్తనాలు అక్కడ ఉండకూడదు అని మా ముఖ్యమంత్రి గారు ఎంతో నిజాయితీగా, ఇంకా ఆలస్యమైనా పర్వాలేదు కానీ దేవస్థానాలు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి tirupathi tirumala దేవస్థానంతో ప్రారంభమైంది. అనేక దేవస్థానాల్లో కూడా నిన్న మొన్న మొత్తము చెకింగ్ జరుగుతుంది. తిరిగి యథాతిథిగా ఏదైతే దేవస్థానాలు, దేవాలయాలు, అర్చకులు, అలాగే మసీదు కావచ్చు, చర్చిలు కూడా కావచ్చు, ఏ మతస్థులకి కూడా మా ఎన్డీఏ కూటమిలో అన్యాయం జరగకూడదు, అపచారం జరగకూడదని భావించే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి రావడం ప్రజలకు చాలా సంతోషంగా ఉంది. అయినంత త్వరగా నిగ్గు తేల్చి ప్రజల ముందర నివేదిక ఉంచుతారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి గొంతు వినిపించాల్సిన సమయం కాబట్టి tirumala లడ్డు ప్రత్యేకత ఏంటో మనందరికీ కూడా తెలుసు. ఈరోజు గత ప్రభుత్వం గత 5 ఏళ్లలో tirumala లడ్డు విషయంలో ఎంత నీచమైన పనికి దిగజారిందో అది చెప్పాలంటే కూడా సిగ్గుచేటుగా ఉంది. కాబట్టి దీనిపైన ప్రతి ఒక్క మానవుడు, హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, ఏ మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటూ పక్క మతాన్ని కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు అధికార కూటమి 90 రోజుల విషయాన్ని గ్రహించి అపవిత్రమైన లడ్డూని మళ్ళీ ఒక పవిత్ర స్థాయిలో నిలిపింది. అందుకోసం మన ముఖ్యమంత్రి వైద్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు ఎంత కృషి చేస్తున్నారో అందరూ చూస్తున్నాం. మా నాయకుడు 11 రోజులు పశ్చాత్తాప దీక్ష తీసుకోవడం జరిగింది. అందుకు మద్దతుగా చిత్తూరు నగరంలో చిత్తూరు నియోజకవర్గ పార్టీ తెలుగుదేశం బీజేపీతో కలిసి ఈరోజు వెంకటేశ్వర స్వామి అందరినీ క్షమిస్తారని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
కలపడం అంటే అది ఇప్పుడు ప్రతి ఒక్క హిందూ కూడా ఎంతగా జీర్ణించుకోలేకపోతున్నారంటే, ఆ ప్రసాదం ఉంటే కనీసం ఇంట్లో నాన్ వెజ్ కూడా పెట్టుకోరు. అలాంటి పవిత్రమైన దాంట్లో అలాంటి పదార్థాలు కలపడం అనేది హిందువులు ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. ఎవరైతే దీనికి పాల్పడ్డారో డబ్బుల కోసం భగవంతుణ్ణి కూడా అక్రమంగా ఆ లడ్డూల సంపాదన కోసం ఇంత ఘోరాలు చేయాలని కూడా మేము ప్రశ్నిస్తూ, అక్కడ ఎవరైతే దీన్ని పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా తప్పకుండా కఠినంగా శిక్షించాలి. అప్పుడే ప్రతి ఒక్కరూ కూడా హిందువులు కొంచెం ఇదవుతారు. tirumala tirupathi లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు శాంతి పూజలు జరిపించి ఆ పవిత్రమైన స్థలాన్ని ఇంతగా దాన్ని అపవిత్రం చేసిన దానికి ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు కాబట్టి ఆ ప్రక్షాళన కూడా జరగడం జరుగుతుంది. Thank you.
Tirumala Tirupati దేవస్థానంలో భగవంతుడికి పెట్టే నైవేద్యం నుంచి ప్రజలు ప్రపంచమంతా కూడా ఎంతో ఇష్టపడి తినేటటువంటి ఆయన లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేయడం ఈరోజు మేము హిందువులుగా మేము ఇది చెప్తున్నాం. వాళ్ళ మతాలకు, హిందూ మతం కానివ్వండి, క్రైస్తవ మతం కానివ్వండి, మహమ్మదీయులు కానివ్వండి, వాళ్ళ మతాలకు వాళ్ళు పెట్టడం జరిగింది. అన్య మతస్థులకు చైర్మన్ పదవులు ఇచ్చారు. అయ్యా కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళ కూతురికి క్రిస్టియన్ దీని ప్రకారం మ్యారేజ్ చేస్తే ఆయన్ని తీసుకొచ్చి చైర్మన్ గా పెట్టారు. అదేవిధంగా ఎస్వి సుబ్బారెడ్డి భార్య 24 గంటలు డైరీ చేతిలో పెట్టుకుని తిరుగుతూ ఉంటుంది, ఆయన చైర్మన్ చేశారు. అంతెందుకు ముఖ్యమంత్రి గారి వాళ్ళ తల్లి డైరీ లేకుండా బయట రాదు, అతను అన్య మతస్థుడే అయినా కానీ ఆయన ఆ బైబిల్ని పెట్టుకొని ప్రచారం చేసుకొని మా హిందూ దేవాలయాల్ని ఎక్కడికక్కడ నాశనం చేయడం, ఇవన్నీ కూడా ఆయన పైన చర్య తీసుకోవాలి. నన్ను అడిగితే ఈ మత మా మనుషుల్ని, మా మనసుల్ని ఆయన అంతగా చెడగొట్టాడు. ఇలాంటి ముఖ్యమంత్రిని మన మనిషి అనాలా లేదంటే వేరే ఏదైనా జంతువుతో పోల్చడానికి కూడా లేదు. అంతటి హీనమైన మనిషి ఈ ప్రపంచంలో ఉండడని నేను అనుకుంటున్నాను. దయచేసి ఆయన్ను శిక్షించాలా. ఆ యొక్క కల్తీ మందుల్లో, కల్తీ నెయ్యిలో ఎవరెవరైతే భాగస్వాములు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సిబిఐ ఎంక్వైరీ చేయించి వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా హిందూ దేవాలయాల నుంచి పంపించేయాలి. అన్య మతస్థులు ఏదో ఒక హిందూ మతం సర్టిఫికేట్లు పెట్టుకొని కూడా ఉద్యోగాలు సంపాదించారు. వాళ్ళందరినీ కూడా సిబిఐ ఎంక్వైరీ చేసి తీసేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
tirumala అనేదే మనకు ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన పుణ్యక్షేత్రము.
ఆ ప్రసాదం, ladu prasadham అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో చిన్న పెద్ద తేడా లేకుండా ఇష్టపడే ఆ పదార్థం ఏదన్నా ఉందంటే అది tirumala లడ్డు మాత్రమే. అటువంటి లడ్డూలో కల్తీ జరగడం అనేది మనకు ఎంతో ఆశ్చర్యకరంగా, భయంకరంగా అనిపించింది. మనం ఇంత ఈ ప్రసాదాన్ని తిన్నామా ఆగస్టు నెలలో అని అనిపించింది. దీన్ని ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఎంతైనా ఆయన్ని అభినందించాల్సిన విషయము ఇది. ఈ దుశ్చర్యను అరికట్టేదానికి రాష్ట్ర స్థాయిలో కాకుండా సెంట్రల్ బోర్డు వాళ్ళు కమిటీ నియమించి దీన్ని ఖండించాలని కూడా నిన్న కనుక్కొని ఈ జగన్ ఎంత నీచానికి ఒడిగట్టినాడు, ప్రసాదంలో కూడా తల్లి పాల్లో లాగా కల్తీ చేసిన ఆయనకే దక్కింది ఘనత అని మేము తెలియజేసుకొని దీన్ని ఖండిస్తూ ఈ ప్రాయశ్చిత్త దీక్షను మేము janasena టీం తరఫున ప్రతి 11 రోజులు చేయాలని నిన్నటి నుంచి నిర్ణయం చేసుకోవడం జరిగింది. జై janasena, జై హింద్.